Hyderabad కూకట్పల్లిలో చిన్నారి సహస్ర మర్డర్ కేసులో నిందితుడైన 10వ తరగతి బాలుడిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్ జోడిస్తున్నట్లుగా సమాచారం. క్రిమినల్ అవ్వాలనే గోల్తో బాలుడు ఉన్నట్లుగా చెబుతున్నారు. ఇందుకోసం క్రైమ్ సిరీస్లు చూస్తున్నట్లుగా గుర్తించారు. బాలుడి ఫోన్ మొత్తం యూట్యూబ్ లో సిఐడి సిరీస్ ఎపిసోడ్లే ఉన్నాయని సమాచారం. అలాగే సహస్ర మర్డర్ సమయంలో వెలుగు చూసిన లేఖకు హత్యకు సంబంధం లేదని తెలుస్తోంది. 2 నెలల క్రితం ఒక ఇంట్లో చోరీకి ప్లాన్ చేసిన సమయంలో రాసుకున్న లేఖగా చర్చ సాగుతోంది. మనం ఏదైతే సహస్ర హత్య కేసు చూసామో అసలు ఎవరు చేశారనే అనుమానాలు వీడి ఆఖరికి ఇంటి పక్కన ఉన్నటువంటి 10th class చదివే బాలుడు ఈ విధంగా అత్యంత కిరాతకంగా బ్యాట్ కోసం వెళ్ళి చంపేశాడు అనేది అయితే పోలీసులు నిర్ధారణకు వచ్చారు. మనకి మీడియా కూడా ప్రెస్ మీట్లో చెప్పారు. కానీ అంతకు ముందు నుంచే ఆ బాలుడి మైండ్ సెట్ ఆ విధంగా నుండి దొంగతనాలు చేయాలి, పెద్ద క్రిమినల్ అవ్వాలనే అత్యాసో లేదంటే ఆ విధంగానే మైండ్ సెట్ సెట్ చేసుకున్నారనేది అయితే తెలుస్తుంది. అప్డేట్స్ మా ప్రతి సుప్రియ ద్వారా తెలుసుకుందాం. Right, good morning Supriya. ఏదైతే సహస్రని హత్య చేయకముందే అది కేవలం కోపంతోనో లేకపోతే దొరికిపోతారని భయంతోనో చేసినటువంటి హత్య కాదు. ముందు నుంచి తను ఈ విధంగా మర్డర్స్ చేయడం, ప్లాన్ చేయడం అనేది తనకు అలవాటుగా మారింది. అదే బుక్ లో ఏదైతే మనం చూసామో లెటర్, అది గ్యాస్ ఓపెన్ చేయడం, ఇవన్నీ కూడా ముందు నుంచి ప్లాన్ చేసుకున్నటువంటి విషయాలని తల్లి కూడా ఒక విషయం చెప్పిందని పోలీసులు చెప్పారు. ఒకసారి ఫోన్ తీసుకొచ్చారు, ఫోన్ ఎవరిది అని అంటే నేను తీసుకున్నాను, నేను కొనుక్కున్నాను నా డబ్బులు అని చెప్పేసి చెప్పాడని. సో అంతకు ముందు నుంచే ఇటువంటి క్రిమినల్ అలవాట్లు ఉన్నాయనుకోవచ్చు సుప్రియ?
ఎస్ ఆశ, అయితే 10th class student ఏదైతే ఈ మర్డర్ చేస్తాడో ఆయనది మనం చూస్తే అయితే ఇప్పుడు రోజు రోజుకి మాత్రము ఇది ఒక కలకలం రేపుతుందనే చెప్పాలి. అయితే ఈ మధ్య తాజాగా అప్డేట్ చూస్తే కూడా ఆయనకి క్రిమినల్ మైండ్ సెట్ ఉందని తెలుస్తూ ఉంది. అయితే ఒక క్రిమినల్ కావాలని చెప్పి ఆయన ఆ నిందితుడు గోల్ పెట్టుకున్నాడు. అయితే ఈయన మాత్రం ఇది వరకు కూడా ఒక మొబైల్ కి సంబంధించి కూడా చోరీ చేసినట్టు కూడా వాళ్ళ మదర్ కూడా అనుమానం పట్టింది. అయితే ఆ మొబైల్ వాళ్ళంటే కొంచెము లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినప్పటికీ కూడా వాళ్ళ మదర్ ఒక సెక్యూరిటీ గార్డ్ లా పనిచేయడము, తర్వాత ఫాదర్ అసలు జాబ్ చేయకపోవడము, వాళ్ళ ఇద్దరు అక్కలు చదువుకోవడంతో మాత్రము వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ నడవడం కూడా ఒక పెద్ద ప్రాబ్లమాటిక్ గా ఉన్నప్పటికీ కూడా ఆయన దగ్గర ఒక ఫోన్ ని మాత్రం వాళ్ళ మదర్ చూసినప్పటికీ అడిగినప్పటికీ కూడా ఫోన్ గురించి మాత్రం అది ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో ఏంటో కూడా చెప్పలేదు. అయితే అది కూడా చూస్తే కూడా ఒక చోరీ చేసి ఆ ఫోన్ కూడా తీసుకొచ్చినట్టు కూడా తెలుస్తుంది. అయితే తర్వాత సహస్ర మర్డర్ కూడా ఆయన అసలు సహస్రాన్ని మర్డర్ చేయాలని చెప్పి ఆ ఇంట్లోకి వెళ్ళింది కూడా కాదు. అయితే ఏదైతే లెటర్ అయితే రాశాడో ఆ లెటర్ కూడా వచ్చేసి ఒక లెటర్ వచ్చేసి ఒక వేరే వాళ్ళ ఇంట్లోనన్నా ఎక్కడన్నా అంటే ఒక ఆయన బాగా జలసాలకి అలవాటు పడాలి, ఈ రెస్టారెంట్స్, బేకరీస్ ఇలాంటి దానికి బాగా ఇంకా అలవాటు పడాలని చెప్పే ఉద్దేశంతోనే ఒక మర్డర్ది I mean ఒక చోరీ లెటర్ అయితే రాసినాడు. ఆ తర్వాత కూడా చూస్తే కూడా చోరీ కేసులో కూడా ఈ సంబంధం సహస్రకి మర్డర్కి అసలు చోరీకి అయితే ఎటువంటి సంబంధం లేదని కూడా తెలుస్తూ ఉంది. అయితే ఈ నిందితుడికి మాత్రము మొత్తం మైండ్ సెట్ అంతా ఒక క్రిమినల్ మైండ్ సెట్ అనే చెప్పాలి. అయితే యూట్యూబ్ లో చూసినప్పుడు, యూట్యూబ్ ఈ మొబైల్లో యూట్యూబ్ లో చెక్ చేసినప్పటికీ కూడా పోలీసులు మొత్తం మనకు క్రైమ్ కి సంబంధించిన వీడియోలు సర్చ్ చేసినట్టే కూడా మనకు తెలుస్తుంది. అయితే ఈయన గోల్ మాత్రము ఎటు చూసినా గానీ చదువుకొని ఒక జాబ్ చేయాలదంతా కాదు, క్రైమ్ కి బాగా అట్రాక్ట్ అయిపోయి అలవాటు పడిపోయి ఏదైతే మనకు ఓటీటీలో క్రైమ్ ట్రైలర్స్ వస్తున్నాయో దానికంతా అయినా అలవాటు పడిపోయి ఒక మైండ్ సెట్ ని మొత్తం అయితే క్రిమినల్ మైండ్ సెట్ చేస్తున్నాడనే చెప్పాలి. అయితే పేరెంట్స్ ఈయన హత్య చేసిన తర్వాత కూడా ఈ మర్డర్ గురించి అడిగినప్పటికీ కూడా వాళ్ళ మదర్ కి కూడా చెప్పుకుంటూ వచ్చినాడు ఆయన మర్డర్ చేయలేదని చెప్పి. అయితే అప్పటికే వాళ్ళ తల్లికి అనుమానం ఉంది అంటే ఆయన ఇంకా ఆయన మైండ్ సెట్, ఆయన కదలికలు ఇలా ఇంట్లో ఎలా ఉంటాయో వాళ్ళ మదర్ కి తెలిసినప్పటికీ కూడా ఆమె డౌట్ పడుతూనే వచ్చిందనే చెప్పాలి. అయితే ఇంకా నెక్స్ట్ పోలీసులు మళ్ళీ ఏమన్నా అడిగితే ఇంకా అసలు ఇలాంటివి చెప్తాడో, ఎలాంటి ట్విస్ట్లు బయటకు వస్తాయో కూడా అనుకుంటూ ఉన్నారు. అయితే మొత్తానికైతే ఈ నిందితుడు ఏదైతే ఉందో ఆయన అయితే పెద్దగైనాక కూడా ఒక